వాసం చేయడానికి బయలుదేరి వెళ్ళారు. ఒకనాడు నైమిశారణ్యకు వెళ్ళారు. అక్కడ శౌనకాదర్శి మరియు ప్రముఖులకు అనేక అనేక పురాణ రహస్యాలు బోధించుతున్నటువంటి సూత మహాముని వారు దర్శించినారు. అతను దర్శించుకొని నమస్కారం చేసి, అయ్యా, మేము మా దాయాదుల చేత దగాపడి ధన కనక వస్తు వాహనం మరియు రాజ్యాధికారాలన్నీ కూడా పోగొట్టుకొని ఉన్నాము. మా కష్టాలు పర్లేదు, మా కష్టాలన్నీ పోయి మా రాజయోగములు మరలా మాకు లభించడానికి గాను ఏదైనా సులభమైనటువంటి వ్రతం ఉంటే చెప్పండి అని చెప్పి ప్రార్థించగా అంత సూత మహాముని వారు వినాయక వ్రతం చేసుకోండి అని చెప్పి ఆదేశించి ఇలా చెప్పారు. అయ్యా, ఈ వ్రతాన్ని ఎలా చేసుకోవాలంటే, ఓ ధర్మరాజా, ఒకనొక సందర్భంలోని శ్రీశివుణ్ణి సందర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన సమస్తమైన విద్యా విజయ వైభవాలు, పుత్ర పౌత్రాధికాది మరియు వంశాభివృద్ధి పొంది అన్ని కోరికలు తీరి సకల సౌభాగ్యాలు పొందుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందిగా కోరినారు. అందుకు సమాధానంగా శివుడు, నాయనా కుమారస్వామి, సర్వ సంపత్కరము ఉత్తమము ఆయుష్య మార్గ సిద్ధి ప్రథమము అయినటువంటి వినాయక వ్రతము ఒకటి ఉన్నది. దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు చేసుకోవాలి. ఆ రోజు ప్రాతకాలం అంటే ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శుచిర్భూతులై నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో గాని వెండితో గాని కనీసం మట్టితోనైనా విఘ్నేశ్వర బొమ్మను తయారు చేసి తమ ఇంటికి ఉత్తర దిక్కులో గాని వడ్లు అనగా ధాన్యము బియ్యం పోసి మండపాన్ని నిర్మించుకొని అష్టదళ పద్మాన్ని ఏర్పరిచి గణేశ్వర ప్రతిమ అంటే వినాయకుడి ప్రతిమ శ్వేత గంధాక్షర పుష్పాలతో పూజించి ధూపదీపాలను వెలగా నేరేడు చెరుకు మొదలైన ఫలాలు ప్రత్యేక రకమైనటువంటి శ్రీహరి యొక్క
పద్మ టీచర్ పద్మ మళ్ళీ చీర కట్టుకున్నారు.
హారిక పక్కన.
ప్రకారంగా నివేదించి నిత్య గీత పద్య పఠాన శ్రవణాదులతోనూ పూజలు ముగించి యథాశక్తిగా వేద విధులైనటువంటి విప్రులకు దక్షిణ తాంబూలాలు ఇచ్చి బంధు జనంతో కలిసి నూనెను ఉపయోగించకుండా నేతితో తయారు చేసినటువంటి వివిధ భక్ష్య భోజ్యాదులతో భోజనం చేయాలి.
వెళ్ళిపో.
మర్నాడు ఉదయాన్నే స్నాన సంధ్యాలు పూర్తి చేసుకుని అనంతరము పునఃపూజ చేసుకుని వారి యొక్క శక్తానుసారంగా గణపతి దేవి గణపతి స్వామి వారికి మౌంజీ కృష్ణార్జున దండకము మండు లోప ఉపవీతాలిచ్చి ఇతర బ్రాహ్మణులను దక్షిణ భోజనాది తాంబూలాలతో తృప్తులు చేయాలి. ఈ విధంగా ఎవరైతే ఈ యొక్క వినాయక వ్రతాన్ని చేసుకుంటారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల ఐశ్వర్యాలు సకల కార్యాలు సిద్ధిస్తాయి. కుమారస్వామి, ఉన్న అన్ని వ్రతాల్లో కల్లా అత్యుత్తమైన ఈ వ్రతము త్రిలోక ప్రసిద్ధమైనది. దేవముని గంధర్వాదుల చేత చేతను చేసుకున్నటువంటి చేస్తున్నారు సుమా అని చెప్పినారు. అంతటా ఆ విధంగా షణ్ముఖుని శివుని చేత చెప్పబడిన వ్రతాన్ని నువ్వు కూడా ఆచరించుకో అని చెప్తున్నారు. ఓ ధర్మరాజా, ఈ వ్రతాన్ని చేసినట్లయితే తప్పనిసరిగా శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతారు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. గతంలో విదర్భ యువరాణి అయినటువంటి దమయంతి ఈ వ్రతం చేయడం వల్లనే తాను ప్రేమించినటువంటి నలమహారాజును పెళ్లాడగలిగినది. శ్రీకృష్ణుడంతటి వాడు కూడా ఈ వ్రతం చేయడం వల్లనే శమంతకమణితో పాటుగా జాంబవతి సత్యభామలు అనే ఇద్దరు కన్యలను పొందగలిగినాడు. ఆ కథ చెప్తాను విను అని చెప్పి ఈ విధంగా చెప్తున్నారు. శమంతకోపాఖ్యానము అనగా సత్రాజిత్తు అనే రాజు యొక్క భక్తికి మెచ్చి సూర్య సూర్యుడు అతనికి శమంతకమణిని ఇచ్చినాడు. ఒకనొక సందర్భంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ఆ మణి తనకిమ్మని సత్రాజిత్తుని అడిగినాడు. కానీ సత్రాజిత్తుడు తిరస్కరించాడు. తదుపరి కాలంలోనే సత్రాజిత్తుడు తమ్ముడైనటువంటి ప్రసేనజిత్తుడు అనే ఒక సోదరుడు ఆ మణి పొదిగిన హారాన్ని తాను ధరించి అడవులో వేటకు వెళ్ళాడు. అక్కడ ఒక సింహం అతను వధించి ఆ మణిని ఒక మాంసం ముద్ద అనుకుని భావించి ఎత్తుకొని పోతూ ఉండగా ఆ అడవిలో ఉన్నటువంటి జాంబవంతుడు అనే భల్లోకి రాజు సింహాన్ని చంపి ఆ మణిని తాను తీసుకొని తన కుమార్తె అయినటువంటి జాంబవతికి ఇచ్చాడు. కానీ శమంతకమణి ఆ మణి మీద ఆశ కలిగి ఉన్నటువంటి శ్రీకృష్ణుడు తన తమ్ముడిని చంపి దానిని దొంగిలించి ఉంటాడని సత్రాజిత్తుడు ఒక పుకారు లేవదీశాడు. ప్రజలంతా ఇది నమ్మసాగారు. ఈ వార్త విని బాధపడినటువంటి బలరాముడు ఓదారుస్తూ శ్రీకృష్ణుడు, అన్నయ్య బాధపడకు, వినాయక చవితి నాడు పాలపాత్రలో చంద్రుడి యొక్క ప్రతిబింబం చూడడం వల్లనే నాకు ఈ అపవాదు కలిగిందని చెప్పినాడు. చవితి చంద్రుడికి అపవాదికి ఉన్న సంబంధం నాం నాం సహస్రస్య సతతం శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు భవంతు భవంతు. ఓం జై బోలో గణేష్ మహారాజ్కి, మహాగణప స్వాముల వారికి, సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి వారికి. ఆనంద మంగళ కర్పూర దివ్య నీరాజనం సందర్శయామి. ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం నమో పార్వతీపతయే హర హర మహాదేవ. అందరు హారతి పుచ్చుకున్నాం. అలాగే ఒక్కొక్కసారి బదులు
గంట అయిపోయింది, ఉంచండి.
అందరికీ పత్రి పంచండి. అలాగే అందరికీ మంత్రపుష్పం. ఓం రాజాధిరాజాయ ప్రసయ్య సాహి కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
మూడు పూట ఇచ్చేయమ్మా.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరో బ్రహ్మ అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వమూర్తిషు తం యజ్ఞశమ్మ షట్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతిః త్వం తదాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరోం ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివం.
అమ్మగారికి పట్టుకో పంతులు గారి పనులు.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాతు. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాతు. వక్రతుండాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఇది అనేక సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్ప్య మలా మూడు సార్లు ప్రదక్షిణ చేసుకోండి. యాని కాని చ పాపాని ఏతస్య జన్మ అంతర్గతాని చ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాహం అపాత్మా పాప సంభోవః పాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. అందరూ చెప్పండమ్మా. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాతు కారుణ్య భావేన రక్ష రక్షో గణనాయక. అలా నమస్కారం చేసుకొని చేతిలో చిగ్గు పువ్వులు పత్రిక అలాగే కలసం దగ్గర. మమ భక్త్యోపచార శక్త్యోపచార సర్వోపచార వేదోపచార మంత్రోపచార శాస్త్రోపచార ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాన్ భగవాన్ సర్వాత్మక. సరస్వతీదేవి సంపూర్ణ ధ్యానం. సరస్వతీదేవి.